బాలిక అత్యాచారం కేసులో నిందితుడికి బెయిల్ కోరుతూ దాఖలైన పిటిషన్ విచారణ సందర్భంగా దేశ సర్వోన్నత న్యాయస్థానం సంచలన వ్యాఖ్యలు చేసింది. పరస్పర సమ్మతితో కూడిన సంబంధం అంటూ దరఖాస్తులో పలుమార్లు పేర్కొన్న న్యాయవాదిపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పిటిషన్ చదివిన తర్వాత మేం మానసికంగా అస్వస్థతకు గురయ్యామని ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. బెయిల్ పిటిషన్లో పరస్పర సమ్మతితో కూడిన సంబంధం అని కనీసం 20 సార్లు రాశారని, బాలిక వయసెంత అని ప్రశ్నించింది. మైనర్ అని మీరే పిటిషన్లో తెలిపారని, కానీ ప్రతి పేరాలోనూ సమ్మతితో సంబంధం అని రాశారని దానర్థం ఏమిటని పేర్కొంది. మీకు చట్టానికి సంబంధించి ఓనమాలు తెలుసా అంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరు advocate ఆన్ రికార్డా అని ఆ న్యాయవాదిని ధర్మాసనం ప్రశ్నించింది. సుప్రీంకోర్టులో అభ్యర్థనలను దాఖలు చేసే అధికారం ఏఓఆర్లకే ఉంటుందని, వీరికి అత్యున్నత న్యాయస్థానమే పరీక్ష నిర్వహిస్తుందని గుర్తు చేసింది. ఇలాంటి వారు ఏఓఆర్లుగా ఎలా అర్హత సాధిస్తున్నారని ధర్మాసనం వ్యాఖ్యానించింది. న్యాయశాస్త్రంలో మీకు ప్రాథమిక సూత్రాలు కూడా తెలియవని సదరు న్యాయవాదిని మందలించింది. 20 సార్లు సమ్మతితో కూడిన సంబంధం అని రాశారని, రేపొద్దున్న 8 నెలల బాలికపై అత్యాచారం జరిగినా మీరు సమ్మతితో కూడిన సంబంధమే అంటారని ధర్మాసనం పేర్కొంది. దీంతో సదరు న్యాయవాది ధర్మాసనానికి క్షమాపణ చెప్పారు. అనంతరం బెయిల్ పిటిషన్పై పోలీసులకు, ఇతరులకు సుప్రీంకోర్టు ధర్మాసనం నోటీసులు జారీ చేసింది. మరోవైపు యాసిడ్ దాడి బాధితులు పరిహారం అందటంలో జాప్యం జరిగితే సంబంధిత రాష్ట్ర న్యాయసేవల ప్రాధికార సంస్థలను ఆశ్రయించాలని సుప్రీంకోర్టు వెల్లడించింది. మహారాష్ట్ర ప్రభుత్వం నుంచి పరిహారం పొందటం చాలా కష్టమవుతోందని యాసిడ్ దాడి బాధితుల తరపున ఓ స్వచ్ఛంద సంస్థ వేసిన పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్లతో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది.